Welcome to Vyoma Current Affairs Today course. So ఈ వీడియోలో డిఫరెంట్ కాంటినెంట్స్ అండ్ ఆ కాంటినెంట్స్లో ఉండే ఎత్తైన పర్వతాలను నేర్చుకుందాం. సో ఇది మెమరీ టెక్నిక్స్ యూజ్ చేసి నేను మీకు టీచ్ చేస్తాను. అండ్ ఇది ఇప్పుడు చెప్పడానికి కారణం ఏంటంటే కంటెక్స్ట్ అనేది ఉంది. కంటెక్స్ట్ అంటే నేపథ్యం. సో ఇటీవలే మనకు ఆఫ్రికా ఖండంలో ఆఫ్రికా ఖండంలో అతి ఎత్తైన మౌంటైన్ కిలిమంజారో. ఈ మౌంటైన్ స్వల్పంగా బద్దలైందనమాట ఇటీవలే, ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఇది బద్దలైంది. ఈ నేపథ్యంలో ఈ పర్టికులర్ మౌంటైన్ అనేది మనకు న్యూస్ లో ఉంది. సో ఇది మరి ఆఫ్రికాలో అతి ఎత్తైన మౌంటైన్. ఇలాంటివి వచ్చినప్పుడల్లా మనము డిఫరెంట్ కాంటినెంట్స్ లో ఎత్తైన మౌంటైన్స్ అన్ని కూడా నేర్చుకుంటే జీకే పైన పూర్తి స్థాయి పట్టు అనేది వస్తుంది. అయితే ఇలా నేర్చుకోవడం అనేది మనం మెమరీ టెక్నిక్స్ అప్లై చేయడం ద్వారా ఇంకా ఒక్కసారి చదివితే మనకు పర్మనెంట్ గా గుర్తుంటాయి. సో ఇది ఎలా గుర్తుంచుకోవాలి ఇదంతా నేను మీకు ఓకే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు ఈ జీకే కరెంట్ అఫైర్స్ టుడే కోర్సుకు సంబంధించి July, August, September and October, July, August, September, October ఈ ఫోర్ మంత్స్ కరెంట్ అఫైర్స్ ను ఫార్టీ నైన్ రూపీస్కే మీకు Vyoma current affairs today VCAT కోర్సులో భాగంగా అందిస్తూ ఉన్నాము. సో ఆసక్తి ఉండే ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే ఇందులో జాయిన్ కావాలి. అదేవిధంగా మనకు July to July to December thirty first ఈ మంత్ ఈ ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ కరెంట్ అఫైర్స్ మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. అండ్ ఈ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు రూపీస్ వన్ నైన్టీ నైన్ కట్టి జాయిన్ కావచ్చు. సో ఈ అక్టోబర్ అనేది కేవలం ఈ మంత్ వరకు మాత్రమే ఫార్టీ నైన్ రూపీస్ కి ఫోర్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అందిస్తూ ఉన్నాం మేము. మీకు నవంబర్ ఫస్ట్ నుంచి ప్రతి month course rupees ninety nine గా మారబోతుంది. అండ్ మీకు అప్పటి నుంచి పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అత్యంత సమగ్రంగా ఉండే పీడిఎఫ్ కూడా ఆస్పిరెంట్స్ అందరికీ కూడా వస్తూ ఉంది. సో కాబట్టి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఆసక్తికరంగా ఉన్నారో వాళ్ళందరూ జాయిన్ కావాలి. ఎందుకంటే త్వరలో రెండు రాష్ట్రాల్లో మనకు group one, group two notification సహా చాలా పెద్ద ఎత్తున నోటిఫికేషన్లు వస్తాయని తెలుస్తూ ఉంది. R R B N T P C already examination dates అనేవి మనకు వచ్చాయి డిసెంబర్ నుంచి. అండ్ త్వరలో మున్సిపల్ శాఖలో ఖాళీలు తెలంగాణలో రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు group one, group two and తెలంగాణలో కూడా ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ అండ్ ఒక గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ నెలలో ఈ నోటిఫికేషన్స్ వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటి నుంచి G K, general studies, current affairs పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉండే ఆస్పిరెంట్స్ అందరూ కూడా విజయాలు సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే వ్యోమా మీకు ఈ we cat కోర్సును అందిస్తుంది. So Vyoma current affairs today course. So ఈ కోర్సులో ఎన్రోల్ అవుతారని ఆశిస్తూ ఉన్నాం. నా ఇప్పుడు మనం టాపిక్ వద్దాం. సో మనము ఏదైనా కొత్తది నేర్చుకోవాలి అని అంటే దానిలో like one and two and three principles follow అయితే ఏదైనా సరే మీరు చాలా తేలిగ్గా నేర్చుకోవచ్చు. సో ఒకటి ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటి అంటే ఇమేజ్ గా కన్వర్ట్ చేయాలి. ఇమేజ్. సో మనం ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నామో దాన్ని ఇమేజ్ గా కన్వర్ట్ చేసే టెక్నిక్స్ అనేవి నేను మీకు చెప్తాను. ఇమేజ్ గా కన్వర్ట్ చేయడం ఏంటంటే మనకు వర్డ్స్ కంటే ఇమేజెస్ బాగా గుర్తుంటాయి. సాధారణంగా మీరు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, మిమ్మల్ని ఎక్కడ చూశాను కానీ మీ పేరు గుర్తుకు రావడం లేదంటారు. పేరు అనేది టెక్స్ట్ అన్నమాట, it's a language. కానీ మనిషి అనేది అదొక రూపము. సో ఈ విధంగా మనకు ఇమేజెస్ గుర్తుంటాయి. అందుకే మూవీస్ బాగా గుర్తుంటాయి. ఎందుకనంటే వాటిని మనం తెరపైన చూస్తాం కాబట్టి, ఇమేజెస్ రూపంలో ఉంటుంది కాబట్టి. అండ్ ఆ ఇమేజెస్ కి మీరు కలర్స్ బాగా యాడ్ చేయగలగాలి, రైట్? సో రెడ్ కలర్, నేను ఏదన్నా చిన్న ఇమేజ్ చెప్పానంటే దాన్ని బాగా బ్రైట్ కలర్స్ తో యూజ్ చేయగలగాలి. సాధ్యమైనంత మేరకు ఆ ఇమేజెస్ కు మూమెంట్ ఉండాలి, రైట్? మూమెంట్ అది కదులుతూ ఉన్నట్టుగా ఊహిస్తే ఇంకా ఎక్కువగా గుర్తుంటుంది. రెండోది ఏంటంటే మనం నేర్చుకోవాలి అని అనుకుంటున్నప్పుడు నేర్చుకునే ఏదైనా సరే, రైట్, దాన్ని మనం ఆల్రెడీ బ్రెయిన్ లో ఉన్న దాంతో లింక్ చేయాలి. ఆల్రెడీ బ్రెయిన్ లో మనకు ఎంతో స్టోర్ అయింది, ఎంతో ఇన్ఫర్మేషన్ స్టోర్ అయ్యి ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ తో మనము లింక్ చేసుకుంటూ వెళ్ళాలి. And then point number three, మనం ఇల్లాజికల్ గా ఆలోచించాలి. ఇల్లాజికల్ గా అనంటే లైక్ మనకు అంతా సక్రమంగా జరిగితే పెద్దగా గుర్తుండవు, రైట్? ఫర్ ఎగ్జాంపుల్ మనకు గత టూ త్రీ డేస్ లో పెద్ద ఎత్తున వర్షాలు కురిశాయి. ఈ వర్షాలకు సంబంధించిన ఇమేజెస్ అన్ని కూడా మనకు కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు ఇంతగా జరగలేదు. సో ఇది ఇదనే కాదు, ఏ విషయమైనా మీరు మీ పెద్దవాళ్ళను ఒకసారి అడిగితే చిన్ననాటి నుంచి మీరు చేసిన కొన్ని ఇల్లాజికల్ థింగ్స్ అంటే చెప్పులు ఒక కాలు ఇంకొక కాలుకి వేసుకోవడం, లేదా షర్ట్స్ వెనక్కి తిప్పి వేసుకోవడం, ఇట్లాంటివి చేసిన ఎన్నో పనులు చెప్తారు. ఎప్పుడో ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ జరిగిన ఈవెంట్స్ అన్ని కూడా ఈ రోజుకి ఎందుకు చెప్తారు అంటే అవి ఇల్లాజికల్ థింగ్స్ కాబట్టి. సో ఒక కొత్తది నేర్చుకునే క్రమంలో ఈ మూడు మనకు బాగా ఉపయోగపడతాయి. ఏదైనా సరే ఇమేజ్ గా మార్చడము, ఆల్రెడీ బ్రెయిన్ లో ఉన్న దాంతో మనం లింక్ చేయడము అండ్ ఇల్లాజికల్ గా ఆలోచించడం. సో ఈ మూడింటి అంశాల ఆధారంగా ఇప్పుడు మౌంటైన్స్ అండ్ అవి ఏ ఏ కాంటినెంట్ లైక్ కాంటినెంట్స్ కాంటినెంట్స్ లో ఉండే మౌంటైన్స్ హైయెస్ట్ పీక్స్ నేర్చుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే కాంటినెంట్స్ ని ఇమేజ్ గా మారుస్తాను, కాంటినెంట్స్ ని ఇమేజెస్ గా మారుస్తాను, రైట్. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఏవైతే మౌంటైన్స్ ఉంటాయో ఆ మౌంటైన్స్ మౌంటైన్స్ ని మనకు తెలిసిన వాటితో ఫన్నీగా, అంటే ఇల్లాజికల్ గా, ఇల్లాజికల్ ఎంత ఫన్నీగా ఉంటే అంత బాగా గుర్తుంటుంది. సో అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దీన్ని లింక్ చేస్తాను. సో ఏ విధంగా చేస్తామో ఇప్పుడు చూద్దాం మనం. సో నేను కాంటినెంట్స్ కి మార్చిన కోడ్స్, ఏసియా అంటే మౌంట్ ఎవరెస్ట్. సో మనకి ఏదైనా కాంటినెంట్ చెప్పినప్పుడు టక్కున గుర్తుకొచ్చే దాన్నే మనం దాని ఇమేజ్ గా మారుస్తాం. సో ఏసియాకు దాని హైయెస్ట్ మౌంటైనే, దాని కోడే హై మౌంట్ ఎవరెస్ట్, ఇంకా కొత్తగా నేర్చుకోవాల్సింది పనిలా. ఆఫ్రికా అనుకోండి, దాని కోడ్ నెల్సన్ మండేలాగా మార్చాం. మీరు ఆఫ్రికా గురించి ఏం నేర్చుకోవాలన్నా నెల్సన్ మండేలాకి లింక్ చేస్తూ నేర్చుకుంటే పర్మనెంట్ గా గుర్తుంటుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నెల్సన్ మండేలా అంటే ఆయన దేనికి కోడ్ అని అంటే ఆఫ్రికా కాంటినెంట్, అంతేగాని సౌత్ ఆఫ్రికా దేశానికి కాదు. సౌత్ ఆఫ్రికా దేశం గురించి నేర్చుకునేటప్పుడు దానికి వేరే కోడ్స్ అనేవి చేయొచ్చు. So North America, so North American continent లో మనకు ఇరవై పైగా దేశాలు ఉన్నాయి. అందులో ప్రముఖమైన అమెరికా. అమెరికా లైక్ ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్, ఎందుకంటే ఈయన చేసే యాక్టివిటీస్ చాలా మేరకు ఇల్లాజికల్ గా ఉంటాయి. సో కాబట్టి ఇంతకు మించిన ఇల్లాజికల్ అనేది మనకు అవసరం లేదు. And South American continent bird, ఈ సౌత్ అమెరికన్ కాంటినెంట్ అనేది ఇది చాలా వెరైటీగా ఉంటుంది, రైట్. డిఫరెంట్ స్పీషీస్ ఇక్కడ మనకు కనపడుతూ ఉంటాయి. సో కాబట్టి దానికి ఒక కోడ్ వచ్చేసి బర్డ్. అంటార్కిటికా, అక్కడంతా ఐస్ ఉంటుంది. మీరు ఇలాంటివి చేసినప్పుడు మీ ఇంట్లో డీప్ ఫ్రిడ్జ్ లో ఉండేదాన్ని డీప్ ఫ్రిడ్జ్ ని కూడా అంటార్కిటికా అని అనుకోవచ్చు, ఇంకా బాగా గుర్తుంటుంది. అండ్ యూరప్ మనకు ఇండస్ట్రీని గుర్తుపెట్టుకోవాలి. అసలు పారిశ్రామిక విప్లవం, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మనకు యూరోప్ లోనే స్టార్ట్ అయింది కాబట్టి యూరోప్ కి ఇండస్ట్రీ. అండ్ ఆస్ట్రేలియా అనగానే మనకు కంగారు గుర్తుకొస్తుంది, కంగారు. ఆస్ట్రేలియన్ కాంటినెంట్ గురించి ఏం నేర్చుకోవాలన్నా కంగారు. అండ్ మరి ఆస్ట్రేలియా కంట్రీని గురించి నేర్చుకోవాలన్నప్పుడు అప్పుడు కోడ్ మార్చుకోవచ్చు. లైక్ ఏదైనా cricketers, famous cricketers like Shane Warne లేదా రికీ పాంటింగ్ ఇట్లా పెట్టుకొని వాళ్ళ దాని గురించి నేర్చుకోవచ్చు. ఇక్కడ కాంటినెంట్ కు నేను ఇచ్చిన కోడ్స్ ఇవి. సో వీటికన్నా మాకు గుర్తుండే కోడ్స్ ఉన్నాయి అంటే మీరు అవి కోడ్ చేసుకోవచ్చు. కోడ్స్ యాజ్ యూజ్ గా ఎలా ఉండా ఇలాగే ఉండాలి అని చెప్పి ఎక్కడ కూడా రూల్ లేదు. So Asian continent Mount Everest, Africa Nelson Mandela, North America Trump, South America bird, Antarctica ice, Europe industry, Australia kangaroo, right. Now ఇప్పుడు ఒక్కొక్క కాంటినెంట్ లో ఉండే హైయెస్ట్ మౌంటైన్స్ నేర్చుకుందాం. ఇంక ఇక్కడ ఏసియాకు నేర్చుకోవాల్సిన పనుల మౌంట్ ఎవరెస్ట్ మనం పెట్టుకోం, ఇది ఈజీగా గుర్తుంటుంది. నేపాల్, నేపాల్ దేశంలో ఉంది. అండ్ then మనకు నెక్స్ట్ ఆఫ్రికా. సో పాప్ మనకు కాంటినెంట్ లో first largest continent area wise Asia, ఆ తర్వాత ఆఫ్రికా. సో ఆఫ్రికా వస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, ఆఫ్రికాలో కిలిమంజారో ఉంది. ఇది టాంజానియా దేశంలో ఉంటుంది, టాంజానియా దేశంలో. సో మీరు ఏం చేయొచ్చు, ఇక్కడ మనకు రజనీకాంత్ ఫేమస్ సాంగ్ ఉంటుంది కిలిమంజారో అని చెప్పి రోబో మూవీలో. సో దాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు పక్కన మండేలా ఉన్నట్టుగా కూడా ఊహించుకోవచ్చు, మండేలా, రైట్, మండేలా ఉన్నట్టుగా ఊహించుకోండి, అతనే ఆ సాంగ్ పాడుతున్నట్టుగా ఊహించుకోండి. So south south sorry Africa continent లో ఆఫ్రికా కాంటినెంట్ లో మనకు హైయెస్ట్ మౌంటైన్ కిలిమంజారో. దీనికి సంబంధించి ఇంకొక బిట్ కూడా ఉంది. మనకి ఇక్కడ కనిపిస్తున్న ప్రతి హైయెస్ట్ మౌంటైన్స్ వచ్చేసి ఏదో ఒక శ్రేణిలో లేదా రేంజెస్ లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎవరెస్ట్ అనేది హిమాలయ శ్రేణిలో ఉంటుంది, కానీ టాంజానియాలో ఉండే కిలిమంజారో మాత్రం ఎలాంటి సిరీస్ లో ఉండదు, ఏ శ్రేణిలో కూడా ఇది ఉండదు. అట్లా ఉండే వాటిని మనము స్టాండింగ్ మౌంటైన్స్ అంటాం ఇంగ్లీష్ లో, స్టాండింగ్ మౌంటైన్స్, రైట్. మరి ఈ స్టాండింగ్ మౌంటైన్స్ ప్రపంచంలో స్టాండింగ్ మౌంటైన్స్ లో అతిపెద్దది కిలిమంజారో, రైట్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్. సో సాధారణంగా అతిపెద్ద మౌంటైన్ కనపడగానే ఎవరెస్ట్ పెట్టేస్తారు, కానీ క్వశ్చన్ లో మన కండిషన్ ఏంటి, ప్రపంచంలో స్టాండింగ్ మౌంటైన్స్ లో అతిపెద్దది ఏది అని అడిగితే కిలిమంజారో. స్టాండింగ్ మౌంటైన్స్ అంటే ఏ శ్రేణిలో లేని మౌంటైన్స్ ని మనం స్టాండింగ్ మౌంటైన్స్ అని అంటాం, రైట్. సో ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. మూడోది North American continent. Area wise లో థర్డ్ లార్జెస్ట్ కాంటినెంట్ మనకు నార్త్ అమెరికా. సో నార్త్ అమెరికాలో హైయెస్ట్ మౌంటైన్ దెనాలి. సో మీరు ఊహించండి, మనం North America code Trump. Trump ఎప్పుడైనా సరే మౌంటైన్కి వెళ్ళే తినాలి, దెనాలి తినాలి, లేదా తెనాలి అని కూడా పెట్టుకోవచ్చు, తినాలి, రైట్. సో ఆయన ఎప్పుడు ఎక్కడ తింటాడు, తినాలి అంటే చాలు ఎక్కడికి వెళ్తాడు, మౌంటైన్ పైకి వెళ్ళిపోతాడు, రైట్. సో మౌంటైన్కి వెళ్ళి ఏమంటాడు, ఇక్కడే తినాలి, ఇక్కడే తినాలి, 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 రైట్. సో అట్లా కోడ్ చేసుకోండి. సో ఈ విధంగా మనకు నార్త్ అమెరికా కోడ్ ట్రంప్, ఇక్కడ మీరు ఇమేజ్ కూడా చూడొచ్చు, ట్రంప్ అక్కడే తింటున్నాడు మౌంటైన్ పైన, రైట్. తినాలి, దెనాలి, అట్లా కోడ్ చేసుకోండి. Next South American continent. South American continent area wise నాలుగో అతిపెద్దది. అండ్ ఇక్కడ చూడండి, దీని హైయెస్ట్ మౌంటైన్ వచ్చేసి అర్జెంటీనా దేశంలో ఉంది, అకన్గువా, రైట్. సో అకన్గువా అని ఉంటుంది. గువా అంటే జామకాయ మనకు తెలిసిందే. సో సౌత్ అమెరికన్ కాంటినెంట్ మనకు కోడ్ పక్షి. పక్షి ఇక్కడ గువా అని తింటూ ఉంది. పక్షి గువా. గువా ఎక్కడ తింటుంది? మౌంటైన్స్ పైన గువాస్ ఉంటాయి, అక్కడే తింటుంది. ఇక్కడ ప్రతిసారి మనం మౌంటైన్ మౌంటైన్ అనుకోవాలి. ఇక్కడ నార్త్ అమెరికా విషయంలో కూడా ట్రంప్ కి ఏమనుకున్నాం మనం, ఆయన మౌంటైన్ పైకి ఎక్కి అక్కడే తినాలి అంటారు, అక్కడే తినాలి, తినాలి, తినాలి. అండ్ ఇక్కడ కూడా మనకు నెల్సన్ మండేలా, రజనీకాంత్ అందరూ మన కిలిమంజారో పైన నాట్యం చేస్తూ ఉన్నారు. అట్లా మనం బ్రైట్ గా ఊహించాలి. అండ్ then ఇక్కడ మరి పక్షి గువాస్ లేదా జామకాయలు తినాలి అని అంటే చాలు మౌంటైన్ పైకి ఎక్కి అన్ని జామకాయలు తినేస్తూ ఉంటుంది. So Goa, Aconcagua, right. So next highest mountain వచ్చేసి మనకు నెక్స్ట్ హైయెస్ట్ మనకు కాంటినెంట్, లార్జెస్ట్ కాంటినెంట్ వచ్చేసి అంటార్కిటికా. ఓకే, ఫిఫ్త్ ప్లేస్ లో ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు అంటార్కిటికా. అంటార్కిటికా మనకు ఇమేజ్ ఏం చెప్పాను నేను, ఐస్. అంటార్కిటికా ఇమేజ్ ఐస్, మీ మీ ఫ్రిడ్జ్ కూడా ఊహించుకోవచ్చు. సో అక్కడ ఐస్ ఐస్ పైన జాన్సన్ పౌడర్స్ అనేది అక్కడే అమ్ముతున్నారు, ఇంకెక్కడ దొరకట్లేదు వరల్డ్ లో. మీకు జాన్సన్ పౌడర్ కావాలి అని అంటే డైరెక్ట్ గా మీరు అంటార్కిటికాకి వెళ్ళి తెచ్చుకోవాలి, అట్లా ఊహించండి. ఇది ఎందుకు ఇలా చేయాల్సి ఏమంటే జాన్సన్ విన్సన్ మ్యాసిఫ్, విన్సన్ అని గుర్తుంటే చాలు మనకు మ్యాసిఫ్ అవసరం లేదు. ఎందుకంటే ఆబ్జెక్టివ్ టైప్ లో నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఈ కింది దానిలో అంటార్కిటికా ఖండంలో అతి ఎత్తైన పర్వతం ఏది అనగానే మీరు అంటార్కిటికా ఐస్, ఐస్ ఎంబడే పౌడర్ గుర్తుకు రావాలి, జాన్సన్. ఓకే, జాన్సన్ గుర్తుకు రావాలి. లేదా మీ డీప్ ఫ్రిడ్జ్ లో ఐస్ తో పాటు జాన్సన్ పౌడర్ పెట్టినట్టుగా కూడా ఊహించండి, అక్కడ ఐస్ ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్. సో ఆ విధంగా లింక్ చేసుకోవచ్చు అనమాట. ఎట్లాగో ఆబ్జెక్ట్ టైప్లు ఉంటాయి కాబట్టి అంటార్కిటికా ఐస్, ఐస్ మనకు పౌడర్ కావాలంటే అంటార్కిటికాకి వెళ్ళాలి కాబట్టి జాన్సన్ విన్సన్, విన్సన్ అనే ఆప్షన్ ఎక్కడ కనపడితే అక్కడ మనం ఆన్సర్ చేయొచ్చు. విన్సన్ మ్యాసిఫ్, విన్సన్ మ్యాసిఫ్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్, రైట్. సో నెక్స్ట్ ఆ తర్వాత మనకు కాంటినెంట్స్ లో అతిపెద్దది Europe. So okay, Europe, Europe code ఏం చెప్పాను మీకు, ఇండస్ట్రీ. ఓకే, యూరప్ కి కోడ్ ఇండస్ట్రీ, యూరప్ కి కోడ్ ఇండస్ట్రీ. సో ఇండస్ట్రీలో యూరోప్ లో ఇండస్ట్రీలో ఇప్పుడు ఓన్లీ బ్రష్లే తయారవుతున్నాయి, ఇంకేం తయారు కావట్లేదు, రైట్. ప్రస్తుతం యూరోప్ లో ఇండస్ట్రీస్ లో మనకు బ్రష్లే తయారవుతున్నాయి. ఇండస్ట్రీ అనే కోడ్ ని యూరోప్ కి ఎందుకు ఇచ్చామంటే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ లేదా పారిశ్రామిక విప్లవం అనేది మనకు యూరోప్ లోనే స్టార్ట్ అయ్యింది. సో కాబట్టి ఆ బ్రష్లన్నీ కూడా యూరోప్ లో స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే యూరోప్ లో అతిపెద్ద మౌంటైన్ మనకు ఎల్బ్రస్, రష్యా దేశంలో ఉంటుంది. యూరోప్ లో అతిపెద్ద మౌంటైన్ మనకి ఏంటంటే Elbrus, Elbrus, brush brush. Okay, brush brush చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయని అట్లా కోడ్ చేసాం. ఇంకా మీరు బస్ అని కూడా కోడ్ చేసుకోవచ్చు. యూరోప్ లో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అంతా బస్సులో పెట్టారు, అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఎల్బ్రస్ మనకు యూరోప్ లో అతిపెద్ద మౌంటైన్ ఏదైనా ఎగ్జామినేషన్లు అడిగితే ఎంబడే యూరోప్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ గుర్తుకు రావాలి. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ లో అన్ని మౌంటైన్స్ పైనే ఇండస్ట్రీస్ పెట్టారు, ఇండస్ట్రీస్ అన్ని మౌంటైన్స్ పైనే ఉన్నాయి, కింద భూమి పైన ఎక్కడ పెట్టలేదు. సో మరి అన్ని ఇండస్ట్రీస్ లో ఒకే ఒక ప్రొడక్షన్ ఉంది. ఏంటి ఆ ప్రొడక్షన్? Brush production, Elbrus. ఎంబడే మీకు స్ట్రైక్ అయిపోతుంది. ఒకటి రెండు సార్లు దీన్ని ఇమాజిన్ చేశారంటే పర్మనెంట్ మెమొరీకి స్టోర్ అయిపోతుంది. అండ్ then ఆ తర్వాత next largest continent and okay last మనకు Australia, right? So Australia అనగానే కంగారు గుర్తుకు రావాలి. సో కంగారులన్నీ మౌంటైన్ పైకి ఎక్కి సుజుకి పైన వెళ్ళిపోతున్నాయి. సో కంగారులన్నీ మౌంటైన్ పైకి క్లైంబ్ చేసి సుజుకి పైన ఎక్కడ ఎట్లా పోతున్నాయి? మౌంటైన్స్ పైకి, ఇట్లా మౌంటైన్స్ పైకి సుజుకి ఎక్కి నడుపుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఆస్ట్రేలియాలో మనకు అన్నిటికంటే ఎత్తైన మౌంటైన్ కోసిజుకో. ఓకే, సో కోసి ఇది ఇక్కడ మనకు ఎస్ అనేది సైలెంట్ గా ఉంటుంది. సో అవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన పడాల్సిన పనిలా కూడా లేదు. సుజుకి అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, సుజుకి. సో ఎట్లాగో మనకు ఆప్షన్స్ ఉంటాయి, one two three four fill in the blanks A examination లో లేవు, అంతా ఆప్షన్సే కాబట్టి ప్రాబ్లమే లేదు. మీకు ఆస్ట్రేలియాలో హైయెస్ట్ మౌంటైన్ అడగ అని అడగంగానే, ఆస్ట్రేలియన్ కాంటినెంట్ అని అడగంగానే మనం ఎంబడే ఏం గుర్తు రావాలి? ఆస్ట్రేలియా కంగారు, కంగారు మౌంటైన్ పైకి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తుంది? సుజుకి మోటార్ పైన వెళ్తుంది, సుజుకి బైక్ పైన వెళ్తుంది. That's it. ఇట్లా మనకు all continents and highest mountains ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను ఆఫ్రికా నుంచి. సో ఆఫ్రికా అనగానే మనకు గుర్తు రావాల్సింది నెల్సన్ మండేలా. నెల్సన్ మండేలా ఎవరితో డాన్స్ చేస్తున్నాడు మౌంటైన్ పైన? రజనీకాంత్ తో. ఏం పాట? కిలిమంజారో అనే పాంగ్ అయిపోయింది. నెక్స్ట్ ఆ తర్వాత మనకు నార్త్ అమెరికా. నార్త్ అమెరికా అనగానే మనకు గుర్తు రావాల్సిన కోడ్ ట్రంప్. ట్రంప్ మరి తినాలంటే ఎక్కడికి వెళ్తున్నాడు? మౌంటైన్ పైకి వెళ్తున్నాడు. మౌంటైన్ పైకి వెళ్ళి తినాలి అంటున్నాడు. మౌంటైన్ పైకి వెళ్ళి మాత్రమే తినాలి, తినాలి, తినాలి అయిపోయింది. Next South America. South America అనగానే గుర్తు రావాల్సింది బర్డ్. అండ్ బర్డ్ మరి మౌంటైన్ పైకి ఏం చేస్తున్నాయి? గువా తింటున్నాయి, గువా, అకన్ గువా. నెక్స్ట్ ఆ తర్వాత మనకు అంటార్కిటికా. అంటార్కిటికా అనగానే మనకు ఐస్ గుర్తుకు రావాలి. అండ్ ఐస్ జాన్సన్ పౌడర్ కావాలంటే అక్కడికి వెళ్ళాలి, జాన్సన్ విన్సన్, అక్కడ మౌంటైన్స్ పైన దొరుకుతుంది. నెక్స్ట్ యూరప్. యూరప్ అనగానే మనకి ఇండస్ట్రీ గుర్తుకు రావాలి. ఇండస్ట్రీ అన్ని మనకు మౌంటైన్స్ పైన పెట్టేశారు. అండ్ ప్రతి ఇండస్ట్రీలో ఓన్లీ వన్ ప్రొడక్ట్ ఉంది, ఏంది? బ్రష్, ఎల్ బ్రష్ అయిపోయింది. నెక్స్ట్ ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలో మనకు కంగారు గుర్తుకొస్తుంది. కంగారు మౌంటైన్ బైక్ ఎట్లా పోతుంది? సుజుకి పైన పోతుంది. ఫినిష్. ఈ విధంగా మీకు ఇంకా ఇవి ఒకటి రెండు సార్లు రిపీట్ చేశారంటే పర్మనెంట్ మెమరీలో మీకు గుర్తుండిపోతాయి. సో కేవలం ఇలాంటి జీకే కాదు, జనరల్ స్టడీస్ అంశాలు, హిస్టరీకి సంబంధించినవి, జాగ్రఫీకి సంబంధించినవి, ఎకానమీకి సంబంధించినవి, ప్రతి అంశం కూడా అద్భుతమైన మెమరీ టెక్నిక్స్ తోటి సందర్భం వచ్చినప్పుడల్లా మీకు ఆ ఈజీగా గుర్తుంచుకునేలా ఈ విధంగా కోర్సును డిజైన్ చేశాం. ఈ Vyoma current affairs today కోర్సులో జాయిన్ అయిన స్టూడెంట్స్ అందరూ వీటిని కూడా నేర్చుకోవచ్చు. సిక్స్ మంత్స్ current affairs మీరు వన్ నైన్టీ నైన్ రూపీస్కే ప్రస్తుతం జాయిన్ కావచ్చు. Right, thank you very much.